ఈరోజు మనం ఒక సంచలన విషయాన్ని చర్చించబోతున్నాం. ఇది కేవలం ఒక వార్త కాదు, రెండు గొప్ప దేశాల భవిష్యత్తును మార్చగల ఒక నాటకీయ మలుపు. భారత్ మరియు చైనా ఈ రెండు దేశాల మధ్య ఐదేళ్లుగా పేరుకుపోయిన మంచు ఇప్పుడు కరుగుతుందా? ఒక్కసారి ఊహించుకోండి, సరిహద్దులు కేవలం గీతలు కాకుండా ప్రజలు స్వేచ్ఛగా కలుసుకోగలిగే మార్గాలుగా మారితే. ఎందుకంటే ఆ అద్భుతమే ఇప్పుడు జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై నాలుగు నుండి ఐదేళ్ల తర్వాత భారతదేశం తన తలుపులను మళ్లీ చైనా పర్యాటకుల కోసం తెరుస్తుంది. ఇది కేవలం టూరిస్టు వీసాల గురించి కాదు, ఇది అంతకు మించినదిగా చెప్పవచ్చు. నిజంగా చెప్పాలంటే ఇది ఒక చారిత్రాత్మక క్షణం. అదేవిధంగా మాటల్లో చెప్పలేని మౌనానికి ముగింపు. రెండు వేల ఇరవై గాల్వాన్ లోయ, ఆ పేరు వింటేనే గుండెల్లో ఏదో తెలియని బాధ. ఆనాటి ఘటనల తర్వాత స్తంభించిపోయిన సంబంధాలు. మరి ఇప్పుడు ఈ నిర్ణయం ఆ గాయాలను మాన్పుతుందా, మంచు కొండలను కరిగిస్తుందా? ఈ నాటకీయ నిర్ణయం వెనక అసలు కథ ఏమిటి? ఇప్పుడే భారత్ ఎందుకు ఈ సాహసోపేతమైన అడుగు వేసింది? దీని వెనక ఉన్న కొన్ని గుండెలు పిండే కారణాలు, కొన్ని ఆశ్చర్యపరిచే రహస్యాలను మనం ఇప్పుడు లోతుగా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన జాతీయ అంతర్జాతీయ విషయాలపై విశ్లేషణతో కూడిన వీడియోలు మీ వరకు చేరాలంటే వెంటనే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నిర్ణయానికి రెండు దేశాల మధ్య శాంతిని నెలకొల్పాలనే ఆలోచన మొదటి కారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే గాల్వాన్ సంఘటనలు ఒక లోతైన గాయాన్ని మిగిల్చాయి. అప్పటి నుండి పర్యాటక వీసాలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇప్పుడు ఆ బంధాన్ని తిరిగి నిర్మించడానికి ఇది ఒక ఆశ నిండిన ప్రయత్నం. మన ప్రధాని మోడీ గారు, జిన్పింగ్ గారు ఉన్నత స్థాయి చర్చల్లో కూర్చున్నారు. వారిరువురు ప్రజల కేంద్రీకృత చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. అంతేగా మరి, ప్రజలను కలుపుకోవడం కంటే గొప్ప చర్య ఇంకేముంటుంది? ఈ చర్చలు తెర వెనక జరిగినా ఇక్కడ ఇంకో విషయాన్ని చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు భారత్ చైనా దౌత్య సంబంధాల డెబ్బై ఐదవ వార్షికోత్సవం. ఈ సందర్భాన్ని ఈ రెండు దేశాలు ఒక పునరుజ్జీవన అవకాశంగా చూస్తున్నాయి. గత గాయాలను మరిచి నమ్మకాన్ని తిరిగి పెంచుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా భావిస్తున్నాయి. ఇక రెండవ కారణాన్ని గనక చూస్తే ఈ రెండు దేశాల మధ్య ఆర్థిక ప్రగతికి ఒక కొత్త దారిని వెతకడం. అవును, ఈ నిర్ణయానికి ఒక పెద్ద ఆర్థిక కోణం ఉంది. కోవిడ్ సమయంలో మన పర్యాటక రంగం చాలా దెబ్బతింది. మరి ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో పర్యాటకులను పంపే దేశం ఏదైనా ఉందంటే అదే చైనా. అంటే ఈ వీసాలను తిరిగి తెరవడం కేవలం పర్యాటకం గురించి కాదు, ఇది లక్షలాది మందికి జీవనోపాధిని కల్పించడం. అదేవిధంగా ఈ నిర్ణయం హోటళ్లకు, స్థానిక వ్యాపారులకు కొత్త ఆశలను చిగురింపచేస్తుంది. అంతేకాదు, ప్రత్యక్ష విమానాలను తిరిగి ప్రారంభించడానికి కూడా అంగీకరించారు.
కోవిడ్ ముందు నెలకు దాదాపు ఐదు వందల విమానాలు ఇరు దేశాల మధ్య తిరిగేవి. ఈ కనెక్టివిటీ మళ్ళీ వస్తే అది ఎంత పెద్ద ఆర్థిక బూస్ట్ ఇస్తుందో ఊహించండి. ఇక మూడవ కారణం ఈ రెండు దేశాల మధ్య ఇచ్చిపుచ్చుకునే దౌత్యాన్ని నెలకొల్పడం. దౌత్యం అంటేనే ఇచ్చిపుచ్చుకోవడాలు. చైనా ఇప్పటికే రెండు వేల ఇరవై రెండులో మన విద్యార్థులకు, వ్యాపారులకు వీసాలు ఇవ్వడం మొదలుపెట్టింది. ఇప్పుడు భారత్ చేసిన ఈ పని దానికి ఒక పరస్పర బహుమతి లాంటిది. అంటే మీరు ఒక అడుగు వేశారు, ఇప్పుడు మేము వేశాం అని చెప్పడం లాంటిది. విధంగా ఈ నిర్ణయం అంతర్జాతీయంగా మన సాఫ్ట్వేర్ను పెంచుతుంది. ఇంకా మన భారతీయులకు ఎంతో పవిత్రమైన కైలాస మానస సరోవర్ యాత్ర తిరిగి ప్రారంభించడానికి కూడా అంగీకరించారు. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, కోట్లాది మంది భక్తుల ఆత్మల ప్రయాణంగా చెప్పవచ్చు. ఇది ఇరు దేశాలు సున్నితమైన విషయాలు కూడా కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నాయని చెబుతుంది. నాలుగవ కారణాన్ని కనుక చూస్తే మానవ సంబంధాలు నెలకొల్పడం. రాజకీయాలు, డబ్బు పక్కన పెడితే ఇక్కడ ఒక లోతైన మానవతా కోణం కూడా ఉంది. ఈ ఐదేళ్లలో చాలా కుటుంబాలు విడిపోయాయి, స్నేహాలు ఆగిపోయాయి. ఈ వీసాల ద్వారా ఆ బంధాలు మళ్ళీ చిగురిస్తాయి. ఇది కేవలం లెక్కల గురించి కాదు, అపోహలను తొలగించడం గురించి, ప్రజల మధ్య నిజమైన స్నేహాన్ని పెంచడం గురించి. ఎందుకంటే ప్రజలు ఒకరికొకరు కలుసుకున్నప్పుడు, ఒకరి కథలను మరొకరు విన్నప్పుడు నిజమైన వంతెనలు నిర్మించబడతాయని అందరికీ తెలుసు. అదే ఈ నిర్ణయం వల్ల జరగబోతుంది. ఇక ఐదవ కారణాన్ని కనుక చూస్తే ఈ నిర్ణయం ఒక వ్యూహాత్మక అడుగుగా చెప్పవచ్చు. అవును, ఈ నిర్ణయం వెనుక ఒక అతిపెద్ద వ్యూహం ఉంది. సరిహద్దు సమస్యలు ఇంకా పరిష్కారం కాకపోయినా భారత్ పూర్తిగా వెనక్కి తగ్గడం లేదు. బదులుగా ఇది జాగ్రత్తగా, నిశ్శబ్దంగా ముందుకు సాగడం అనే విధానాన్ని భారత్ ఎంచుకుంది. అంటే మా డిమాండ్లపై మేము దృఢంగా ఉంటాం, కానీ సంబంధాలలోని ఇతర అంశాలను మెరుగుపరచడానికి మేము ఎప్పుడూ సిద్ధం అని భారత్ అంటుంది. పూర్తి సంబంధాలను నిలిపివేస్తే అపనమ్మకం ప్రజల మధ్య కలుగుతుంది, పరిష్కార మార్గాలు మూసుకుపోతాయి. భారత్ యొక్క ఈ నిర్ణయానికి చైనా సానుకూలంగా స్పందించింది. ఈరోజు చైనా విదేశాంగ ప్రతినిధి భారత్ నిర్ణయాన్ని ఒక సానుకూల చర్యగా అభివర్ణించారు. అదేవిధంగా సంభాషణలను కొనసాగించడానికి, ప్రజల మధ్య సంబంధాలను మెరుగుపరచడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం అని ప్రకటించారు. ఇది దశాబ్దాల చరిత్రకు ఒక రాత్రికి రాత్రే పరిష్కారం కాదు, కానీ ఇది ఖచ్చితంగా ఒక కొత్త దిశలో ఒక గొప్ప అడుగుగా చెప్పవచ్చు. ఇరు దేశాల మధ్య చాలా సవాళ్లు ఉన్నప్పటికీ కలిసి రావడానికి, ముందుకు సాగడానికి ఇరు దేశాల్లో ఒక కోరిక ఉందని ఇది చూపుతుంది. ఇరు దేశాల మధ్య ఈ కొత్త అధ్యాయం ఎలా ఉంటుందో వేచి చూద్దాం. ఈ చారిత్రక నిర్ణయం గురించి మీరేమనుకుంటున్నారు? ఇది భారత్ చైనా సంబంధాలను నిజంగా మెరుగుపరుస్తుందా, లేక ఇది కేవలం ఒక చిన్న ఆశాకిరణమా? మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మన ఛానల్ నుండి వచ్చే ముఖ్యమైన అప్డేట్లను మిస్ అవ్వకుండా ఉండడానికి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.